వెల్కమ్ టు పివియన్యూస్ మచ్చల కట్నంలోని ప్రధాన రహదారికి ఇరువైపులా ఏర్పాటు చేసిన అనాధికారిక ఫ్లెక్సీలు బ్యానర్లను వెంటనే ఎవరికి వారు తొలగించాలని మున్సిపల్ కమిషనర్ వేణుబాబు హెచ్చరించారు మున్సిపల్ కమిషనర్ ఛాంబర్ లో విలేకరులతో మాట్లాడుతూ పట్నంలోని ప్రధాన రహదారుల వెంట జంక్షన్ల ప్రాంతాల్లో అనాధికారికంగా ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలు బ్యానర్ల వల్ల ప్రజలు వాహనాలు రాకపోకలకు ప్రమాదకరంగా మారుతున్నాయన్నారు ఇటువంటి ఫ్లెక్సీలు బ్యానర్లను మూడు రోజుల్లోగా ఎవరికి వారు ఏర్పాటు చేసిన వారు తొలగించాలన్నారు మూడు రోజుల తర్వాత తమ సిబ్బంది వాటిని తొలగిస్తామని తెలిపారు అధికారిక డిజిటల్ హెడ్డింగ్లను ప్రకటనను మున్సిపాలిటీ నుండి అనుమతులు పొందాలన్నారు మాచెల్ల పట్టణం పరిసర గ్రామాల ప్రజలకు గొప్ప శుభవార్త రాఘవేంద్ర పాలి క్లినిక్ మాచెల్ల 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 మా వద్ద ఎన్నో సంవత్సరముల అనుభవం కలిగిన ఎంఎస్ఆర్దర్ డాక్టర్ బి వెంకటేశ్వర్లు వైద్య సేవలు అందించవడును అత్యంత ఆధునిక వైద్య పరికరాలచే తలనొప్పి మెడనొప్పి మోకాల నొప్పులు నడుము నొప్పి సయాటికా డిస్క్ తిమ్మిర్లు అరికాల మంటలు కండరాల నొప్పులు వెన్నుముక సమస్యలు నరాల నొప్పులు విరిగిన ఎముకలకు సర్జరీలు వెన్నుముక సర్జరీల వంటి సమస్యలకు ప్రత్యేక వైద్యం చేయబడును అంతేకాకుండా ప్రతి ఆదివారం ఉదయం పదకొండు గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు డాక్టర్ శ్రీనివాసరావు ఎంఎస్ చెవి ముక్కు గొంతు తల మెడలకు శాస్త్ర చికిత్సలు అందించబడును మా వద్ద ఎండోస్కోపీ సౌకర్యం కలదు మా అడ్రస్ రాఘవేంద్ర క్లినిక్ మోహన్ రావు గారి హాస్పిటల్ ఎదురు రామాటిస్లైన్ మాచెల్ల మాచెల్ల పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త రవితేజం మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రవితేజం మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రింగ్ రోడ్ సెంటర్ మాచెల్ల మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి డాక్టర్ సతీష్ డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నోఏ అనుభవం కలిగిన గైనకాలజీస్ జనరల్ మెడిసిన్ జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును ఆర్థోపెడిక్స్ పాలిట్రామా ఓబిఎస్ అండ్ గైనకాలజీ పీడియాట్రిక్స్ పాథాలజీ

వ్రతములు హోమాలు అయ్యప్ప మాలలు అన్ని రకాల మాలలు ఇరుముడి సామాన్లు గృహ ప్రవేశాలు సత్యనారాయణ స్వామి వ్రతాలకు పూజా సామాగ్రి శంకుస్థాపనల పూజా సామాగ్రి మా వద్ద అన్ని పూజా సామాగ్రికి సంబంధించిన కావాల్సిన వస్తువులు పూజా సామాగ్రి అన్ని మా వద్ద లభించును దుర్గా భవాని పూజా స్టోర్స్ ఆర్టీసీ బస్ స్టాండ్ వెనుక కెనరా బ్యాంక్ ఎదురు మా చెల్ల భార్గవి హాస్పిటల్ చంద్రమామ హాస్పిటల్ ఎదురు రామా టాకీస్ లైన్ మా చెల్ల డాక్టర్ కేపీ చారి ఎండి జనరల్ మెడిసిన్ బీపీ షుగర్ అండ్ జనరల్ వ్యాధుల వైద్య నిపుణులు బీపీ షుగర్ నరములు పక్షపాతం గుండె వ్యాధులు జ్వరం మలేరియా టైఫాయిడ్ డెంగ్యూ కావడర్ల లివర్ హైరాయిడ్ కడుపుల నొప్పి విరోచనలు కిడ్నీ వ్యాధులు